అదే పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే కర్ణాటక అబ్బాయి తెలుగు అమ్మాయి, అట్లా మనం అన్నీ ఉండకూడదని చేస్తే మరి సమస్య ప్రార్థనాపూర్వకంగా చేయాలి. సరే వెళ్ళాడండి. వెళ్తూ ఆఫీస్కి వెళ్తా వెళ్తా చెప్పాడంట, ఈయనకు తెలుగు సరిగ్గా రాదు, ఆ అమ్మాయి కన్నడం అస్సలు రాదు, ఏం చేయమంటారండి ఈరంటే, ఈరోజు నాకు ఇష్టమైన కొన్ని చెప్తాను, నువ్వు చేయమ్మా. ముందు పచ్చడి మాడు అన్నాడంట. అలాగే అండి. తర్వాత కూర మాడు, సాంబారు మాడు, లాస్ట్లో అన్నం మాడు అన్నాడంట. వెళ్ళిపోయాడంట ఆయన. సాయంత్రం వచ్చేసరికి అన్నీ మాడిపోయినాయి అంట. ఇదేందమ్మా అంటే మీరేగా మాడు అన్నారండి. ఏమండి ఏమనుకోవద్దండి, ఎంత పెట్టినా సాంబారు మాడట్లేదండి. ఓ తల్లే, మాడటం అంటే కన్నడలో వండు చెయ్యి అని అర్థం. మాకేం తెలుసండి. నేను అత్తప్పటికి అనుకున్నా, ఎంత ముఖం పాడుగాను మాడటం ఎవరు తింటారు, ఇదేం టేస్ట్ అనుకున్నానండి. అక్కడికి మాడితో తినేది వేరు, కానీ ఎంత మాడిస్తారా, అన్నీ మాడిస్తారని మనసులో తిట్టుకున్నానండి. ఇప్పుడే హా మాడేమో కానీ ఇవన్నీ చూసి ఆ పెళ్లి కొడుకు ముఖం మాడిపోయింది. అర్థమైందా?